బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్ర తుఫాన్గా మారింది. ప్రస్తుతం ఉత్తర దిశగా కదులుతూ బంగ్లాదేశ్, పశ్చిమ బెంగాల్ వద్ద రెమాల్ తుఫాను ఈరోజు రాత్రి తీరం దాటే అవకాశం ఉంది. తీరం దాటే సమయంలో గంటకు గరిష్టంగా వంద నుంచి నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని అధికారులు తెలిపారు. ఒడిశా, పశ్చిమ బెంగాల్ తీర ప్రాంతాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. కోస్ట్ గార్డును సైతం అప్రమత్తం చేశారు. ముఖ్యంగా హౌరా, హుగ్లీ, తూర్పు మిడ్నాపూర్, కోల్కతాలో గంటకు డెబ్బై నుంచి ఎనభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచనున్నట్లు తెలిపారు. మత్స్యకారులు ఎవరూ సముద్రంలో వేటకు వెళ్లొద్దని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. తీర ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. తీర ప్రాంతాల ప్రజలు సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని కోరారు. రెమాల్ తుఫాను ప్రభావం ఆంధ్రప్రదేశ్పై అంతగా ఉండదని అధికారులు అంచనా వేశారు. ఉత్తరాంధ్రలో ఒకటి రెండు చోట్ల చెదురుమదురుగా వర్షాలు పడే అవకాశం ఉందని తెలిపారు. రేపటి నుంచి రాష్ట్రంలో పగటి ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉందని చెప్పారు.